హాయ్ అండి, అందరికీ నమస్కారం. పండగ పూట AP లో ఘోర విషాదం, రెండు బస్సులు ఢీ అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. AP లో పండగ పూట విషాదం నెలకొంది. రెండు బస్సులు ఢీ, ఇరవై మంది. AP లో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. రెండు బస్సులు ఢీ కొట్టుకున్నాయి. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా పలాస బైపాస్ రోడ్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు ప్రైవేటు ట్రావెల్ బస్సులు ఢీకొట్టుకున్నాయి. ముందున్న బస్సును వెనుక నుంచి ఢీకొట్టింది ఓ ట్రావెల్ బస్సు. ఈ తరుణంలోనే క్లీనర్ దినేష్ మృతి చెందాడు. మరో ఇరవై మంది టూరిస్టులకు గాయాలు అయ్యాయి. దీంతో అలర్ట్ అయిన స్థానికులు క్షతగాత్రులను పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మధ్యప్రదేశ్ నుంచి పూరి, రామేశ్వరం వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కాశీబుగ్గ పోలీసులు. అదే సమయంలో యాభై నాలుగు మంది బస్సులో ప్రయాణిస్తున్నట్లు సమాచారం అందుతుంది. ముందు బస్సులోని ప్రయాణికులంతా క్షేమంగా ఉన్నారని, కేవలం వెనక ఉన్న ట్రావెల్స్ బస్సు ప్రయాణికులు గాయాలైనట్లు పోలీసులు గుర్తించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.